పరలోకపు గవిని ఇదే అనుకొనెను. తెల్లవారినప్పుడు యాకోబు లేచి తాను తలగడగా చేసుకొనిన రాయి తీసి దానిని స్తంభముగా నిలిపి దాని కొన మీద నూనె పోసెను. మరియు అతడు ఆ స్థలమునకు బేతేలను పేరు పెట్టెను. అయితే మొదట ఆ ఊరి పేరు లూజు. అప్పుడు యాకోబు, నేను తిరిగి నా తండ్రి ఇంటికి క్షేమంగా వచ్చినట్లు ఎలోహిం నాకు తోడైయుండి నేను వెళ్ళుచున్న ఈ మార్గములో నన్ను కాపాడి తినుటకు ఆహారమును ధరించుకొనుటకు వస్త్రములను నాకు దయచేసిన ఎడల ఎలోహిం నాకు తోడైయుండును. మరియు స్తంభముగా నేను నిలిపిన ఈ రాయి తండ్రి మందిరమగును. ఆయన రాతిని నిలిపిన చోట తండ్రి మందిరము అని ఆయన చెప్తున్నారు. నీవు నాకిచ్చు యావత్తులో పదియవ వంతు నిశ్చయముగా నీకు చెల్లించెదనని మ్రొక్కుకొనెను. దీని గురించి ఇశ్రాయేలీయులు ఏమని వివరిస్తున్నారు అనే దాని గురించి ఇప్పుడు మనం చూద్దాం. నిచ్చెన అంటే ఏంటి, అది దేనికి సాదృశ్యం అనే దాని గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. నిచ్చెన యొక్క ప్రతీకవాదానికి వివిధ వివరణలు ఉన్నాయి. నిచ్చెన ప్రార్థనను సూచిస్తుందని కొందరు అంటారు. యాకోబు టెంపుల్ మౌంట్ పై పడుకున్నాడు. అన్ని యూదుల ప్రార్థనలు ఎలోహింకి ఎక్కే ప్రదేశం. మరియు ఎలోహిం యాకోబుకు ప్రార్థన యొక్క అద్భుతమైన శక్తిని చూపుతున్నాడు. స్వర్గం మరియు భూమిని అనుసంధానించే దాని సామర్థ్యం.